హాయ్ అండి, welcome to Teja multi vlogs. ఈరోజు నువ్వులతో లడ్డు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోండి. అందులో ఒక కప్పు నువ్వుల్ని వేసుకోండి. అవి మీడియం ఫ్లేమ్లో బాగా వేగనివ్వండి. ఎక్కువసేపు వేగాల్సిన అవసరం లేదు, కొంచెం చిటపటలాడితే సరిపోతుంది. అదే కప్పుతో పల్లీలను కూడా తీసుకొని వాటిని కూడా మీడియం ఫ్లేమ్లో వేగనివ్వండి. తరువాత ఖర్జూరాలను తీసుకొని వాటిలో ఉన్నటువంటి విత్తనాలన్నింటినీ కూడా తీసి వాటిని కూడా మనం ముందుగా కొలత వేసుకున్నటువంటి గిన్నె నిండుగా తీసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ముందుగా పల్లీలను కొంచెం పలుకుగా ఉండే విధంగా మిక్సీ వేసుకోవాలి. తరువాత ఖర్జూరాలను కూడా మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఒక గిన్నెలో వేసుకొని నువ్వులను కూడా వేసుకోవాలండి. మూడింటిని చక్కగా మనం కొంచెం నెయ్యి వేసుకొని వాటన్నిటిని కూడా మిక్స్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా అన్నిటినీ కలుపుకొని చక్కగా కొద్దిగా నెయ్యి వేసుకొని ముద్దలు చేసుకోవాలండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండేవి, హెల్త్కి చాలా మంచివి అయినటువంటి నువ్వుల లడ్లు రెడీ అయిపోయినట్లే. మరి మీరు కూడా తప్పకుండా వీటిని మీ ఇంట్లో ట్రై చేయండి. డయాబెటిక్ ఉన్న వాళ్ళకు కూడా చాలా మంచిదండి. ఇందులో ఎలాంటి స్వీటు వాడడం లేదు, ఓన్లీ ఖర్జూరం మాత్రమే వాడుతాం.